కాబట్టి ఆ జంతువు చనిపోయేటప్పుడు అది పడే వేదన ఒక స్టిరాయిడ్స్ డెవలప్ చేస్తుంది. అది వైబ్రేషన్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. ప్రతిరోజు మాంసం తినే కుటుంబాలు కూడా మేము ఇచ్చిన సైంటిఫిక్ అవేర్నెస్తో చాలామంది మానేస్తారు.
హ్మ్.
ముస్లిం మిత్రులు కావచ్చు, క్రిస్టియన్ మిత్రులు కావచ్చు, వీళ్ళ నేపథ్యంలో వాళ్ళ కుటుంబంలో మనం అన్నం పప్పు చారు ఎలా తీసుకుంటామో అలా డైలీ నాన్ వెజ్ తినేటువంటి కుటుంబాల వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళలో కూడా వాళ్ళు శాకాహారం పెట్టడం నాకు ఆశ్చర్యం కలిగించింది.
హ్మ్. ఓహ్!
వాళ్ళు నన్ను పిలిచేవాళ్ళు కూడా, వాళ్ళ చుట్టాలు కొందరు మనం మాంసం తినకపోతే ఎట్లా అది ఇది అని చెప్పేసి అంటే, చూడండి మీరు తింటే బయట తినండి, నా బిడ్డ పుట్టినరోజు, నా బిడ్డ మ్యారేజ్ రోజు లేదా మ్యారేజ్ జరుగుతున్న సందర్భంలో ఇంకో జీవి ప్రాణం పోయాలి కానీ ఇంకో జీవి ప్రాణం తీయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నా మనసుకు మాకు అంగీకరించి అన్నం పప్పు చారు పెడతాం, హ్యాపీగా తినండి, హెల్తీగా ఉంటుంది అది.
హ్మ్. హ్మ్.
సో ఈరోజు అన్ని రకాలుగా మనిషి యొక్క ఆహారము శాకాహారము పొల్యూట్ అవుతున్న పరిస్థితుల్లో మాంసాహారం.